ప్లాస్టిక్ భూతాన్ని నిరోధించాలని, లేకపోతే పర్యావరణం దెబ్బతిని రాబోయే రోజుల్లో కలుషిత వాతావరణం మనమే మన పిల్లలకు అందించే పరిస్థితి ఏర్పడుతుందని మండల అభివృద్ధి అధికారి చెన్నారావు, పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బ్రహ్మయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలులో మూడవ శనివారం సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రజలకు పర్యావరణంపై అవగాహన ర్యాలీ కలిగించారు. పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దేవరశెట్టి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా మండల అభివృద్ధి అధికారి చెన్నారావు పాల్గొన్నారు. స్థానిక గ్రామ సచివాలయం నుండి రాష్ట్ర ప్రధాన రహదారి మీదుగా చెక్పోస్ట్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, సచివాలయ ఉద్యోగులు, వీఆర్ఓలు, పంచాయతీ కార్యాలయం ఉద్యోగులు సంయుక్తంగా ప్లాస్టిక్ను నిరోధిస్తామని, పర్యావరణాన్ని కాపాడతామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి చిన్న చెన్నారావు, పంచాయతీ కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్లాస్టిక్ నిరోధించాలని కోరుతూ కార్యక్రమాలు నిర్వహిస్తుందని, అందులో భాగంగా ఈ రోజు కూడా స్వర్ణాంధ్ర ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించామని, ప్రజలు ముఖ్యంగా ప్లాస్టిక్ స్వతంత్రంగా నియంత్రించాలని, అలా నియంత్రించుకుంటే పర్యావరణం దెబ్బతిని మన బిడ్డలను మనమే కలుషితమైన వాతావరణాన్ని ఇచ్చి వారిని అనారోగ్యం పాలు చేయాల్సి ఉంటుందని, కావున ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ వస్తువులను నిరోధించాలని పిలుపునిచ్చారు.